హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో నేను శనగపిండి బియ్యపిండితో పకోడీ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. దానికోసం నేను ఒక కప్పు పెద్ద సైజు కప్పు శనగపిండి తీసుకున్నానండి. అలాగే చిన్న సైజు కప్పుతో బియ్యపిండి తీసుకున్నాను. ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక 5 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. సన్నగా పొడవుగా ఇలా సన్నగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. అలాగే మా వీడియోలు ఎవరైనా ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని చివరి దాకా చూడండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని శనగపిండి వేసుకుందామండి. అలాగే బియ్య పిండి కూడా వేసేసుకుందాము. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దామండి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను వామండి, ఒక స్పూను కారం, కొంచెం కరివేపాకు, అలాగే మనకి రుచికి సరిపోను ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం చేతితోనే కలిపేసుకుందాము. మనకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ముక్కలు ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకుని ఇప్పుడు మనకి కొన్ని కొన్ని కొంచెం నీళ్ళు పోసుకుందామండి. నీళ్ళు పోసుకుని కొంచెం కొంచెంగా కలుపుకుందాము.
చూడండి, ఈ విధంగా మనము కలిపేసుకున్న పిండిని మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి పకోడీ మెత్తగా రాకుండా చక్కగా మనకి బయట కొన్న షాపుల్లో కొన్నలాగా వస్తుందండి ఇలా చేసుకుంటేను. ఈ పిండిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసి నాననివ్వాలండి. ఇప్పుడు పకోడీ చేసుకోవటానికి స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందామండి. నూనె పోసుకుందాము. నూనె వేడయ్యిందండి. పిండి కూడా మనకి ఒక 5 నిమిషాల పాటు ఇట్లా నానింది. చూడండి, ఒకసారి మొత్తం కలిపేసుకుని నూనెలో వేసేద్దామండి. చూడండి, ఉల్లిపాయ పకోడీ మనకి ఇలా వస్తుందండి. చక్కగా మనం గరిటె పెట్టి తిప్పేసుకుంటే రెండు వైపులా కాలనీయాలండి. ఇప్పుడు మనకి సాయంత్రం పూట స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాలుగు పెట్టేసి పిల్లలకి స్నాక్స్ లాగా బాగుంటుందండి. ఇలా చేసుకుంటేను పెద్దవాళ్ళు కూడా కమ్మగా ఉంటాయి నోటికి తినడానికి కూడా. మనకి సింపుల్గా అయిపోయిద్దండి. మనకి ఎంతో ఈజీగాను చేసేసుకోవచ్చు. 5-5 నిమిషాల్లో అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా మనకు వర్షం పడేటప్పుడు చాలా బాగుంటుందండి ఇలా చేసి తింటేను వేడి వేడి పకోడీ. చూడండి, మనకి చక్కగా కాలిపోయినాయండి. ఈ కలర్ వచ్చిన తర్వాత మనకి కాలినట్టండి. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. వేగిపోయినాయి చక్కగాను. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి, మనకు గలగల గలగల అంటున్నాయండి. నోట్లో వేసుకుంటే కరకరలాడిపోతాయి. చూడండి, మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందామండి.
ఇలాగే 2 వాయిల్లో మిగతా పిండి కూడా అయిపోయిందండి. నేను చేసుకున్నది పిండి, నేను చేసిన పిండి అయిపోయిందండి. అలాగే మన ఇంట్లో మనుషులు ఎక్కువగా ఉంటే ఇంకో కొంచెం ఒక గిన్నెడు ఎక్కువ వేసుకుని చేసుకుంటే తలా ఒక 4 అలాగే స్నాక్స్లా తినేయొచ్చండి. చూడండి, మిగతాయి కూడా రెండో వాయి కూడా అయిపోయిందండి. చక్కగా ఇలా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇంతేనండి, పకోడీ రెడీ అయిపోయింది, ఉల్లిపాయ పకోడీ. చూడండి, చక్కగా మనకి పైన క్రిస్పీ క్రిస్పీగా, స్పైసీ స్పైసీగా, చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా చేసుకుంటే ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. స్నాక్స్ రెడీ అయిపోయింది, ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.